మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ అక్కినేని నాగేశ్వరరావు గారి జయంతి సార్. ఈ సందర్భంగా ఆయన కల్ట్ క్లాసిక్ అయిన ప్రేమాభిషేకం కూడా రిలీజ్ చేసి ఫ్రీగా థియేటర్లో ప్రదర్శిస్తున్నారు. ఒక్కసారి మరి ఆయన జయంతి సందర్భంగా ఆయన సినీ ప్రస్థానం గురించి, ఈ ప్రేమాభిషేకం సినిమా గురించి, ఆ సినిమా విశేషాల గురించి ఒకసారి చెప్తారా సార్?
అంటే ప్రేమాభిషేకం అనేది ఆయన కెరియర్లో చివరి బిగ్గెస్ట్ హిట్, సంవత్సరం ఆడినటువంటి సినిమా అది.
ఉమ్.
అంటే నిజానికి డెబ్భై ఆరు తర్వాత ఆయన ఈ రేస్లో లేడు. అంటే నెంబర్ వన్ నెంబర్ టూలు అనే రేస్లో ఉన్నాడు ఆయన, సుదీర్ఘకాలం ఉన్నాడు, దాదాపు మూడు దశాబ్దాలు ఉన్నాడు. అయితే డెబ్భై ఆరు టైంలో ఆయన కొంత పర్టికులర్గా ఆలు మగలు నుంచి ఏడంతస్తుల మేడ సినిమా మధ్యలో ఆ గ్యాప్లో ఆయన కొన్ని బిగ్ బిగ్గెస్ట్ హిట్స్ రాలా. అంటే ఆ రోజుల్లో హిట్ సినిమా అంటే వంద రోజులు ఆడాలి, శతదినోత్సవం జరుపుకుంటే హిట్ సినిమా అనేవాడు. అలాంటి శతదినోత్సవ చిత్రాలు పడలేదు ఆయన. ఆయన చేసినటువంటి సినిమాల్లో కొన్ని సక్సెస్ఫుల్ సినిమాలు ఉన్నాయి అప్పుడు కూడా. అంటే చక్రధారి అనే సినిమా పర్లేదు, అది రెవెన్యూ పరంగా బాగానే డబ్బులు చేసుకుంది. అలాగే ఆత్మీయుడు అనే పేరుతో సినిమా వచ్చింది, విజయమాధవి వాళ్ళది, అది కూడా బాగానే కలెక్ట్ చేసింది సినిమా, మరీ ఇబ్బంది పెట్టలేదు. అయినప్పటికీ శతదినోత్సవాలు జరుపుకోలేదు అనే ఉద్దేశంతో ఆలుమగలు టు ఏడంతస్తుల మేడ మధ్యలో నాగేశ్వరరావు గారికి సక్సెస్ఫుల్ ఏవో అంటారు. అయితే ఇది ఈ క్రమంలోనే ఆయన నెమ్మదిగా రేస్లో కూడా లేడు. కృష్ణ గారు ఎమర్జ్ అయ్యాడు అక్కడ. ఆఫ్టర్ ఎన్టీఆర్ అనే వన్ టూ నెంబర్లో నెంబర్ టూ పొజిషన్లోకి ఆయన ఎన్టీఆర్ వర్సెస్ కృష్ణగా సీన్ మారింది ఆ టైంకి. సెవెంటీ సెవెన్కి అది పీక్స్కి వెళ్ళింది. డెబ్బై ఏడు జనవరి నుంచి అది పీక్స్కి వెళ్ళింది, కురుక్షేత్రం దానవీర శూరకర్ణ విడుదల సందర్భంగా. అప్పటి వరకు number two or number one పొజిషన్లో కూడా నాగేశ్వరరావు గారు నడిచాడు. ఆయన రామారావు గారి కంటే రెండు సంవత్సరాలు సీనియర్ ఇండస్ట్రీలో, టూ ఇయర్స్ హీరోగా. నిజానికి ఆయన బాలనటుడిగానే ఎంట్రీ ఇచ్చాడు ధర్మపత్ని అనేటువంటి సినిమాలో. గుడివాడ దుక్కిపాటి మధుసూదన్ రావు గారి నాటక సమాజం నుంచి మొదలైన ప్రయాణం ఆయన. అక్కడి నుంచి మొదలైన ప్రయాణంలో అనేక విజయాలు, అనేక ఇబ్బందులు. అంటే స్వీయ లోప లోపంబులు ఎరుగుట, స్వీయ లోపంబులు ఎరుగుట పెద్ద విద్య అనేవాడు ఆయన తరచు. తన లిమిటేషన్ ఏమిటి, తను తనని తాను ఎక్కడ లొకేట్ చేసుకుంటే జనాలు కంఫర్ట్గా ఫీల్ అవుతారు అని తనని తాను డిజైన్ చేసుకున్నాడు సైంటిఫిక్ వేలో. ఒక సైంటిఫిక్ వేలో తనని తాను డిజైన్ చేసుకున్నటువంటి శ్రద్ధ పెట్టినటువంటి నటుడు అక్కినేని నాగేశ్వరరావు. రామారావు గారికి ఆ శ్రద్ధ లేదు, ఆయన గో విత్ ఫ్లో అన్నట్టు వెళ్ళిపోయాడు.
ఉమ్.
వాలులో ఎలా పడితే అలా వెళ్ళిపోయిన కెరియర్ ఆయన. ఈయనది అలా కాదు. ఈయన పద్ధతిగా జనాలు ఏం చూస్తారు, జనం ఏం కోరుకుంటున్నారు మన దగ్గర నుంచి, మన దగ్గరకు వచ్చిన స్క్రిప్టులు మనం చేయదగిన స్క్రిప్ట్లా అవునా కాదా అనేది ఒక ఒక థర్డ్ పార్టీతో వెరిఫై చేయించి మరీ నిర్ణయాలు తీసుకునేవాడు ఆయన. పైగా అదేదో ఉచిత సేవ అన్నట్టు కాకుండా వాళ్ళ వాళ్ళకి రెమ్యూనరేషన్ ఇచ్చేవాడు. అంటే తన దగ్గరకు వచ్చిన స్క్రిప్ట్ని ఒక రైటర్కి పంపించి ఆయన ఒపీనియన్ తీసుకుని దాని మీద జడ్జిమెంట్ ఇచ్చేవాడు ఆయన. తను ఫీల్ అయింది చెప్పడం కాదు. ఇంత పద్ధతిగా కెరియర్ డిజైన్ చేసుకున్నటువంటి నటుడు ఇంకొకరు కనిపించరు తెలుగు సినిమా చరిత్రలో. అలా ప్రతిదీ చాలా పద్ధతిగా వెళ్ళాడు ఆయన. ఈ ప్రయాణంలో ఆయన కొంతమందిని తన ధోరణితో ఇబ్బంది పెట్టాడు, తను ఇబ్బంది పడ్డాడు. కానీ తను అనుకున్న పద్ధతిలో తను జీవించాడు. తన జీవితం అంటే నాగేశ్వరరావు గారి నటుడిగా నాగేశ్వరరావు గారి విజయాల వెనకాల అంటే ఒక ఒక దశలో దుక్కిపాటి మధుసూదన్ రావు గారు ఒక డ్రైవింగ్ ఫోర్స్గా ఉన్నాడు ఆయనకి, ఒక లైట్ హౌస్గా ఉన్నాడు ఆయన అంతవరకే. కానీ నాగేశ్వరరావు గారు తన జీవితాన్ని తనే నిర్మించుకున్నాడు, ఒక రకంగా నిర్మించుకుని అలా ముందుకు వెళ్ళాడు. ఆ ప్రయాణంలో ఆయన మీద అనేక రకాల విమర్శలు ఉన్నాయి, సద్విమర్శలు ఉన్నాయి. అలాగే చాలామంది ఆయన సాధించిన విజయాలు, ఒక దశలో ఆయన తెలుగు సినిమాకి అంటే రెండు కళ్ళు అని వాళ్ళిద్దరినే అంటారు. ఆయనే అన్నాడు, రెండు కళ్ళు అని అలా క్లెయిమ్ చేయటం కరెక్ట్ కాదు, అది నాకు ఇబ్బందే రామారావుకి ఇబ్బందే. అంటే మిగిలిన వాళ్ళందరూ ఏమైపోయారు, రంగారావు గారు, జగ్గయ్య గారు, గుమ్మడి గారు, రేలంగి, సూర్యకాంతం, వీళ్ళ కంట్రిబ్యూషన్ ఏమి తక్కువ కాదు కదా, వీళ్ళందరూ కూడా కంట్రిబ్యూట్ చేశారు సినిమా ఉన్నతికి. దానిలో లీడ్ రోల్స్లో మేము కనిపించి ఉండొచ్చు అంతవరకే, హీరోలుగా, ప్రధాన స్రవంతి హీరోలుగా వాళ్ళిద్దరి మధ్య ఒక పోటీతో కూడినటువంటి ఒక వాతావరణం నడిచింది. కానీ స్నేహం కూడా నడిచింది వాళ్ళిద్దరి మధ్య, ఒక పర్సనల్ లెవెల్లో స్నేహం కూడా ఉండేది. ఒకళ్ళ మీద ఒకళ్ళకి విమర్శలు ఉన్నప్పటికీ ఎన్టీ రామారావు గారు దుందుడుకు స్వభావి, దేనికైనా ఈజీగా రియాక్ట్ అయిపోతాడు, స్పందిస్తాడు, అది గుంభనగా ఉండడు, ఎక్స్ప్రెస్ చేస్తాడు బయటికి, అవతల వాడు ఏమనుకుంటాడో సంబంధం లేకుండా రియాక్ట్ అవుతాడు, లౌక్యం తెలియనటువంటి తుంటరి అనే అభిప్రాయం నాగేశ్వరరావు గారికి ఉండేది. ఇది ఇండస్ట్రీకి కుదరని వ్యవహారం, ఆయన చలాయిస్తున్నాడు కానీ అది కరెక్ట్ కాదు అని ఫీల్ అయ్యేవాడు ఆయన చివరి వరకు. ఆయన ఎప్పుడు రామారావు గారి ప్రస్తావన రామారావు గారి ప్రస్తావన వచ్చినా ఈ మాట చెప్పేవాడు. అదొక ఎమోషనల్ క్యారెక్టర్. ఆ ఎమోషనల్ క్యారెక్టరు ఆయన మొదట ఎవరో వచ్చి ఏది చెప్తే అది వినేవాడు. అలా ఈయన చెప్పిన మాటలు విన్న సందర్భాలు కూడా ఉన్నాయి.
జమున గారిని ఒక మూడు సంవత్సరాల పాటు బ్యాన్ చేశారు ఇద్దరు. అది యాక్చువల్గా నాగేశ్వరరావు గారి ఇబ్బంది. నాగేశ్వరరావు గారు ఆవిడ హీరోలకి గౌరవం ఇవ్వదు, ప్రొడ్యూసర్ వచ్చినా డైరెక్టర్ వచ్చినా లేచి నిలబడదు, కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుంటుంది, ఇవన్నీ ఆవిడ కొంచెం హెడ్ స్ట్రాంగ్గా బిహేవ్ చేస్తుంది. కాబట్టి ఆవిడని కొంతకాలం మనం మన సినిమాల్లో నుంచి పక్కన పెడదామని ఈయన వెళ్ళి చెప్పి ఆయన్ని కన్విన్స్ చేశాడు. సార్ దాని వెనకాల ఇంకో ఒక బ్యాక్ అండ్ స్టోరీ ఉందనుకోండి, అయితే అది పక్కన పెట్టేస్తే ఈయన ఈయన కూడా ఇన్ఫ్లుయెన్స్ చేశాడు రామారావు ఓ దశలో.
ఉమ్.
ఆయన అలాగే ఉండేది ఆయన ధోరణి ఏం చెప్పినట్టుగానే. కానీ నాగేశ్వరరావు గారు అలా లేడు. నిజానికి ఆయన కాలేజీ చదువు చదువుకుని ప్రభుత్వ ఉద్యోగం చేసిన వాడు రామారావు గారు. ఈయన చిన్నప్పుడే చదువు వదిలేసి నాటక రంగంలోకి వచ్చేసాడు. దుక్కిపాటి మధుసూదన్ రావు గారి దగ్గర అర్ధ రూపాయి జీతానికి చేరాడు ఆయన నాగేశ్వరరావు గారు. ఐదు రూపాయల వరకు అక్కడ నాటకాలు ఆడాడు. ఆయన చేతుల మీదగానే సినిమా పరిశ్రమకు వచ్చాడు. ఆయన చేతుల మీదగానే తన క్యారెక్టర్ని నిర్మించుకున్నాడు. ఆయన ద్వారానే సినిమా పరిశ్రమలో ఒక స్థానాన్ని కూడా పొందాడు. ఈ పొందటంలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గురు శిష్య బంధం అది దాదాపుగా డెబ్భై ఐదు వరకు కొనసాగింది. డెబ్భై ఐదులో జరిగినటువంటి ఒక డిస్టర్బెన్స్లో, డెబ్భై నాలుగులో జరిగినటువంటి ఒక డిస్టర్బెన్స్లో వాళ్ళిద్దరూ కలిసి ఉండాలా విడిపోవాలా అని తేల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు ఆయన నాగేశ్వరరావుని వదిలేసి నవయుగాన్ని ఎంపిక చేసుకున్నాడు మధుసూదన్ రావు గారు. అప్పుడు మొదటిసారిగా నాగేశ్వరరావు గారు ఒంటరి అయ్యాడు. అంటే ప్రతి గురువు శిష్యుల మధ్య ఇలాంటి ఒక సందర్భం వస్తుంది. అలాంటి సందర్భం డెబ్బై నాలుగులో వచ్చింది వాళ్ళ జీవితంలో. ఆ తర్వాత అన్నపూర్ణ పిక్చర్స్లో నాగేశ్వరరావు లేడు. దొంగరాముడు నుంచి దాదాపు బంగారు కలలు సినిమా వరకు అన్నపూర్ణ పిక్చర్స్ దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తీసిన అన్ని సినిమాల్లోనూ అక్కినేని నాగేశ్వరరావే హీరో.
ఉమ్.
ఆ కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఆయన మెంబర్, ఆయన చైర్మన్గా నడిచాడు కొంతకాలం ఆ కంపెనీలో.
ఓకే.
అయినప్పటికీ ఆ కంపెనీలో చివరిలో తీసిన సినిమాల్లో శోభన్ బాబు, మురళీమోహన్ వీళ్ళందరూ చేశారు. కానీ బంగారు కలలు ఆల్మోస్ట్ చివరి సినిమా. ఆ తర్వాత కూడా ఇంకో సినిమా ఏదైనా చేశారేమో, విచిత్ర బంధం లాంటిది, అంతే క్లోజ్.
ఉమ్.
విచిత్ర బంధం క్లోజ్. ఇంకా తర్వాత ఆ బ్యానర్లో ఏం లేడు. ప్రేమలేఖలు అనే సినిమా చేశాడు ఆయన, మురళీమోహన్ జయసుధా వాళ్ళతో, అనంతనాగ్ వాళ్ళని పెట్టి. ఆ తర్వాత శోభన్ బాబుతో చేశాడు, బాపు గారితో వేరే సినిమా ఏదో చేశాడు. నాగేశ్వరరావు గారు లేరు.
కానీ ఆయన చనిపోయినప్పుడు మాత్రం అక్కడ బాధ్యతలన్నీ అక్కినేని నాగేశ్వరరావు గారే నిర్వహించాడు. అలా ఆయన తనదైన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూనే స్నేహమైన గురుత్వమైన అలా నడిచాడు ఆయన. ఆయన ఏ రోజున మధుసూదన్ రావు గారి గురించి ఒక గురువుగా మాట్లాడాడు తప్ప నెగిటివ్ డైలాగ్ అనేది ఆయన నోట్లోంచి రాలేదు.
ఉమ్.
ఉన్నా లేకపోయినా ఆయన అయితే మాట్లాడలేదు ఎప్పుడు. ఆ గురుభావం ఉండేది. అలా తనకంటూ ఒక పద్ధతి, ఒక డిసిప్లిను ఉన్నటువంటి నటుడు ఆయన. డైరెక్షన్ చేయమని చాలా సందర్భాల్లో ఆయన దగ్గరకు అవకాశాలు వచ్చాయి, కానీ ఆయన ఎప్పుడు ఆ ఏరియా మంది కాదు అనుకున్నాడు, వెళ్ళలేదు. ఆయన ఒక్క సినిమా కూడా డైరెక్ట్ చేయలేదు. దసరా బుల్లోడు ఆయన్ని డైరెక్ట్ చేయమని విబి రాజేంద్ర ప్రసాద్ గారు అడిగాడు. ఎందుకు అడిగాడంటే మధుసూదన్ రావు గారు, వి మధుసూదన్ రావుకి టైం లేదు అప్పుడు. అప్పటి వరకు ఆ బ్యానర్లో వచ్చిన సినిమాలన్నిటికీ ఆయనే డైరెక్టర్. జగపతిలో వచ్చిన సినిమాలన్నిటికీ, ఆరాధన దగ్గర నుంచి మొదలు పెడితే ఆత్మబలం, ఆస్తిపరులు, ఆ సినిమాలన్నిటికీ ఆయనే డైరెక్టర్ మధుసూదన్ రావు గారు, విక్టరీ మధుసూదన్ రావు. ఆయనకి టైం లేదు, ఆయన చాలా బిజీగా ఉన్నాడు అప్పుడు. నేను డేట్స్ ఇవ్వలేను అని చెప్పినప్పుడు నాగేశ్వరరావు గారిని డైరెక్ట్ చేయమని అడిగాడు. స్క్రిప్ట్ రెడీగానే ఉంది, మీరు డైరెక్ట్ చేయండి అని అడిగితే, లేదు నువ్వు చేసేయి, నాతో వద్దు అని చెప్పాడు ఆయన.
ఉమ్.
అలా విబి రాజేంద్ర ప్రసాద్ని డైరెక్టర్ని చేసింది ఒక రకంగా నాగేశ్వరరావు గారు. అలా రామారావు గారితో ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ మళ్ళీ ఆయనతో ఒక స్నేహం కూడా నడిచింది నడిచేది. ఆయన పిలిచినప్పుడు రియాక్ట్ అయ్యేవాడు, ఈయన వెళ్ళేవాడు, మాట్లాడేవాడు. అలా చాలా గ్యాప్ తర్వాత, అంటే కృష్ణార్జున యుద్ధం తర్వాత వచ్చిన గ్యాప్ తర్వాత రామకృష్ణులు, ఆ తర్వాత చాణక్య చంద్రగుప్త రెండు సినిమాలు వరుసగా చేశాడు ఆయనతో. అంటే తమ మధ్య నటులుగా ఒక స్పర్ధ ఉండొచ్చు, కానీ ఆయన ఎక్కడ బ్రైటో తను గుర్తించి మాట్లాడేవాడు.
ఉమ్.
జానపదాలు, పౌరాణికాలు, ఒక డైలాగ్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ ఆ ఏరియాలో ఆయనతో పోటీకి వెళ్ళరాదు అని తనకు తాను ఒక నియమం పెట్టుకున్నాడు. కృష్ణార్జున యుద్ధం సినిమా తర్వాత ఆయనతో కలిసి పౌరాణికాల్లో స్క్రీన్ షేర్ చేసుకోకూడదు అని ఒక నియంత్రణ తనకు తాను విధించుకున్నాడు. ఆ తర్వాత ఏ ఆఫర్ వచ్చినా ఆయన తిరస్కరించాడు. పాండవ వనవాసం తీసినటువంటి ఆంజనేయులు గారు మీ ఇద్దరిని పెట్టి కృష్ణార్జునులు అని సినిమా తీస్తానంటే నో చెప్పాడు. నేను కృష్ణుడుగాను చేయను, అర్జునుడుగాను చేయను, ఆ రెండు ఆయన క్యారెక్టర్లు ఆయనతోనే చేయించుకున్నా, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పాడు ఆయన. ఫైనల్గా అదే కురుక్షేత్రంగా మారింది. అలా ప్రతి ఒక్కరితోనూ చాలా సన్నిహితంగాను స్నేహంగాను ఉంటూ, తనకంటే సీనియర్స్ ఉండేవారు నాగయ్య గారు, వీళ్ళు అంటే వీళ్ళిద్దరికంటే సీనియర్ ఆయన నాగయ్య గారు. ఆయన పట్ల గౌరవభావంతోనే ఉన్నాడు ఆయన.
బుచ్చిబాబు సినిమా అంటే కళ్యాణి సినిమా నుంచి అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద సినిమా నిర్మాణం ప్రారంభించాడు ఆయన. అంతకుముందు అన్నపూర్ణలో వచ్చిందంతా అదంతా దుక్కిపాటి గారి గొడవ. అక్కినేని నాగేశ్వరరావు తన్ తను ప్రొడ్యూసర్గా మారింది అన్నపూర్ణ స్టూడియోస్ తర్వాతే. దాసరి గారి డైరెక్షన్లో కళ్యాణి అనే సినిమా తీసి స్టూడియో చిత్ర నిర్మాణానికి అంకురార్పణ చేశాడు. ఆ తర్వాత బుచ్చిబాబు ఆ బ్యానర్లో వచ్చిన సినిమానే ప్రేమాభిషేకం.
ఓకే.
ప్రేమాభిషేకం అనే సినిమా ఒక రకంగా ప్రేమ్ నగరు, దేవదాసు ఆ క్యారెక్టర్లకి భిన్నమైన క్యారెక్టర్ని డిజైన్ చేశాడు. దేవదాసులో పిరికి ప్రేమికుడు అనుకుంటే, అంటే తను అనుకున్న దానికి కట్టుబడకుండా రకరకాల ప్రభావాలకి గురై తను కూడా త్యాగం చేసుకుంటూ వెళ్ళిపోతాడు, ఎవరి కోసమో బతకటం అని. ప్రేమాభిషేకంలో రాజేష్ క్యారెక్టర్, క్యారెక్టర్ పేరు రాజేష్. అయితే ఆ క్యారెక్టరు తనకి క్యాన్సర్ అని తెలిసి తనని ప్రేమించే అమ్మాయి తనని, అంటే తన క్యాన్సర్ అని చెప్పి తన మీద జాలితో పెళ్లి చేసుకుని విడోగా మారిపోవటం ఇలాంటివి ఏవి వద్దు అనుకుని తన మీద ద్వేషం రావాలి అమ్మాయికి, వస్తే వేరే వాళ్ళని ప్రేమిస్తుంది, ఆ అమ్మాయి జీవితం గాడిన పడుతుంది, అప్పుడు మనం చనిపోయినా పర్లేదు అనుకుని అందుకోసం ఆ అమ్మాయికి కోపం రప్పించ తన మీద ద్వేషం రప్పించడానికి ఏం చేయాలో ఆ పనులన్నీ చేస్తాడు. అలా అలాంటి ఒక టిపికల్ క్యారెక్టర్ ఆయన ఊహించటము గొప్పే దాసరి గారు. అదొక భిన్నమైనటువంటి ధైర్యవంతమైనటువంటి క్యారెక్టర్. అది నాగేశ్వరరావు గారితో చేయించటం అనేది కలిసి వచ్చింది, ఆయనకున్నటువంటి ఇమేజ్ రీత్యా వర్కౌట్ అయింది అది. అలా ప్రేమాభిషేకం సినిమా ఒక డిఫరెంట్ లైన్. నిజానికి దాదాపుగా ఆ లైన్ రాఘవేంద్రరావు గారు తీసినటువంటి జ్యోతి, మమతల కోవెల అనేటువంటి నవల ఇన్స్పిరేషన్తో తీసిన సినిమా అది. యాజ్ it ఈస్గా నవలే తీశాడు, కానీ అందులో కథ కూడా ఇదే. అక్కడ జయసుధకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఆవిడ చనిపోతుంది అనే విషయం డాక్టర్ చెప్తాడు. చాలా చిన్న పిల్ల, తనని ప్రేమించినటువంటి వ్యక్తి ఉంటాడు, అతను తనని ద్వేషించేలాగా తను ప్రవర్తిస్తే తను తనని వదిలేసి ఇంకొక పెళ్లి చేసుకుంటాడు అని అనుకుంటుంది. అనుకుని ముసలివాడిని పెళ్లి చేసుకుంటుంది, గుమ్మడి వాంటెడ్గా చేసుకుంటే ఆస్తి కోసం చేసుకుంది, డబ్బుల కోసం ఏం చేయడానికైనా తెగించే అమ్మాయి అని వాడికి ఒక ఇంప్రెషన్ ఏర్పడి వెళ్ళిపోతాడు అని అనుకుంటుంది. సక్సెస్ఫుల్గా అలా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతాడు అతను. అలా ఒక రకమైన త్యాగం చేస్తుంది. అతని వైఫ్ హాస్పిటల్లో ఫ్రెండ్ ఈవిడికి. అతని లైఫ్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, వాటిని నువ్వు సాల్వ్ చేయాలని అడిగితే మాటిస్తుంది. ఆ మాట నిలబెట్టుకుంటుంది, తన ప్రేమికుడిని ఒక గాడిన పెడుతుంది. అది జ్యోతి కథ.
సిమిలర్ లైన్ కనిపిస్తుంది ఇక్కడ. అక్కడ జయసుధ క్యారెక్టర్, ఇక్కడ నాగేశ్వరరావు గారు, అక్కడ మురళీమోహన్ చేసిన క్యారెక్టర్, ఇక్కడ శ్రీదేవి. అలా విచిత్రమైనటువంటి పోలిక. ఒకే ఒకే టైం కాదు అది, చాలా గ్యాప్ ఉంది రెండు సినిమాలకి. గ్యాప్ ఉన్నప్పటికీ ప్రేమాభిషేకం చూస్తుండగా ఎక్కడో జ్యోతి రెఫరెన్స్ కనిపిస్తుంది ఆ లైన్లో. అయినప్పటికీ జనాలు ఆ సినిమాని విపరీతంగా ఆదరించారు. చాలా బిగ్గెస్ట్ హిట్ ఆయన కెరియర్లో, అది పెద్ద విజయం ఆ టైంలో. రామారావు గారి సినిమాలు అడవిరాముడు, తర్వాత ఆ తర్వాత వచ్చినటువంటి కొండవీటి సింహం, ఇవన్నీ సంవత్సరాలు ఆడేస్తున్నటువంటి టైంలో నాగేశ్వరరావు గారి క్యాంపు నుంచి కూడా ఒక సంవత్సరం ఆడేసిన సినిమా రావడం అనేది అభిమానుల్ని చాలా ఛార్జ్ చేసింది. అప్పటికి రామారావు గారు వెళ్ళిపోయాడు రాజకీయాలు. ఈ సినిమా రిలీజ్ అయ్యి విజయం సాధించే టైంకి ఆయన ఇండస్ట్రీలో లేడు, ఆయన వెళ్ళిపోయే మూడ్లో ఉన్నాడు. ఆయన సీఎం అయిన తర్వాతే దీని సద్దినోత్సవం అది జరిగింది. ఆయనే హాజరయ్యాడు. అంటే వాళ్ళ సినిమాల విజయోత్సవాలకు ఆయన వచ్చేవాడు. అలా ప్రేమాభిషేకం అనేది అక్కినేని నాగేశ్వరరావు గారి కెరియర్లో దానికి ఉన్న ప్రాధాన్యత. అయితే భగ్న ప్రేమికుడు ఇలాంటి క్యారెక్టర్లకు ఆయన పెట్టింది పేరు, దానికి ఆ అడ్రస్ ఆయనకి ఇచ్చింది దేవదాస్ సినిమా. దేవదాసు, లైలా మజ్ను అవన్నీ అలాంటి ఇంప్రెషన్ క్రియేట్ చేసింది ఆయనకి. అలాగే దేవుడి పాత్రలు ఎలాగో ఆయన వేస్తున్నాడు కాబట్టి మనం భక్తుడి పాత్రలు వేయొచ్చు. భక్తుడికి పర్సనాలిటీతో గొడవ లేదు, కానీ దేవుడి పాత్రలకి పర్సనాలిటీతో ప్రాబ్లం ఉంటుంది. అందుకని ఆయన ఆయనకు వదిలిపెట్టేసవి తను భక్తుడి పాత్రలు వేశాడు. విప్రనారాయణ అవన్నీ, విప్రనారాయణ, భక్త తుకారం, చక్రధారి ఈ సినిమాలన్నీ చేసుకుంటూ వెళ్ళాడు. విజయవంతమైనాయి భక్త జయదేవ ఇవన్నీ. ఈ విజయవంతమైనటువంటి సినిమాలు కూడా నాగేశ్వరరావు చాలా యాప్ట్ అనుకున్నారు. జయభేరి జయభేరి ఫస్ట్ రిలీజ్లో ఫ్లాప్ అయింది కాబట్టి సెకండ్ రిలీజ్లో హిట్ అయింది. పాటలు జనాలకు కనెక్ట్ అయ్యి హిట్ అయింది. వాసిరెడ్డి నారాయణరావు గారి సినిమా. అలా తను ఎక్కడ తను చేయగలడు అక్కడ ఫోకస్ పెట్టి అక్కడ వర్కౌట్ చేసి విజయాలు సాధించినటువంటి, నిజానికి కెరియర్ ఓరియంటేషన్లో ఉన్న వాళ్ళు నాగేశ్వరరావు గారి జీవితం నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. అలా తన జీవితాన్నే ఒక నిఘంటువుగా, ఒక మార్గదర్శకంగా మలుచుకున్నటువంటి నటుడు ఆయన. నటన కోసం వచ్చాను నేను, నటన తప్ప ఇంకొక ఇంకొక వ్యవహారం నాకు తెలియదు, నేను డైరెక్షను మరొకటో చేయను, డైరెక్టర్ గారు వచ్చి చెప్తే ఎవరు రాయాలో వాళ్ళు రాయాలి, ఎవరు తీయాలో వారు తీయాలి అన్న పద్ధతిలోనే వెళ్ళాడు. ఆ డిసిప్లిన్కి బద్ధుడై వ్యవహరించాడు ఆయన.
కొన్ని సందర్భాల్లో ఆయన ప్రవర్తించినటువంటి తీరు కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, కానీ అది అది కూడా పార్ట్ ఆఫ్ the game అనే అనుకోవాలి.
ఓకే.
ముఖ్యంగా పాత దేవదాసు రైట్స్ కొనేసి కొత్త దేవదాసు మీద అంటే కంపారిటివ్గా ఆ కంపారిజన్ వచ్చేలాగా అదే డేట్ను రిలీజ్ చేయలేదు, కానీ దానికి ఆ రిలీజ్ డేట్తో సంబంధం లేకుండానే రిలీజ్ చేసినప్పటికీ కంపారిజన్కి అవకాశం కలిగించాడు ఆయన. అందువలన ఈ సినిమా ఫ్లాప్ అయింది అనే అభిప్రాయం అయితే జనాల్లో ఉంది. ఇంకా క్యారెక్టర్లో ఇంకొకళ్ళని ఊహించుకోవడం కుదరని పరిస్థితి, ఆ లెవెల్లో చేశాడు. నటుడిగా ఒక క్యారెక్టర్ని అర్థం చేసుకుని ఆకళింపు చేసుకుని చేయటం, ఏ క్యారెక్టర్ అయినా కానీ, అంటే చాలా భిన్నంగా కనిపిస్తాడు ఆయన. దేవదాసులో ఒకలా కనిపిస్తాడు, మిస్సమ్మలో అదే నాగేశ్వరరావు కెమె కామెడీ రోల్ వేశాడు, రామారావు గారు హీరో ఆ సినిమాలో, ఈయన ఒక కమెడియన్ రోల్లో కనిపిస్తాడు. ఆయన ఏమి నేను సీనియర్ని అలా అనుకోలేదు. పల్లెటూరు పిల్ల రామారావు గారికి దాదాపుగా రెండో సినిమా అది అయినప్పటికీ అప్పటికి సీనియర్ ఆయన. మూడు జూబ్లీ సినిమాలు ఉన్నాయి ఆయన జీవితంలో నాగేశ్వరరావుకి. అయినప్పటికీ అందులో అంతిమంగా సినిమా క్లైమాక్స్కి రామారావే హీరో అని తేలుస్తారు. దానికి ఆయన ఏమీ బాధపడలేదు నాగేశ్వరరావు, చేస్తాడు ఆ క్యారెక్టర్. పాతాళ భైరవి నుంచి తన్ని సెలెక్ట్ చేసి తీసేసినా ఆయన ఏం ఫీల్ కాలేదు. ఇది మన కప్ ఆఫ్ టీ కాదు అనుకున్నాడు, వదిలేసాడు అంతే. అలా అటాచ్మెంటు డిటాచ్మెంటు ఎక్కడ కదలాలి ఎక్కడ వదిలిపెట్టేయాలి అనేది బాగా తెలిసిన మనిషి. జీవితం నేర్పిన పాఠాలు జీవితం నేర్పిన పాఠాలు ఆకళింపు చేసుకుని దాన్ని జీవితానికి అన్వయించుకుని అర్థవంతంగా మలుచుకుని ముందుకెళ్ళిన నటుడిగా నాగేశ్వరరావు గారు ఆదర్శప్రాయమైనటువంటి నటుడు, వ్యక్తి కూడా.
Okay sir, thank you so much.
Thank you.